నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో ఫాలో చేయండి. నన్ను చాలామంది ఎక్కడ వెళ్ళినా అడుగుతారు ఇదే క్వశ్చన్. యూట్యూబ్లో అయినా అడుగుతూనే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో అడుగుతారు, ఎక్కడైనా అడుగుతారు నన్ను. ఫేస్ యోగా చూపించండి, స్కిన్కి ఏం చేస్తారు మీరు అని అడుగుతూ ఉంటారు. నేను ఒకటి బాగా నమ్ముతాను, ఏంటంటే మనం తినడం ఏదైతే మనం నోట్లో పెట్టుకుంటామో, ఏదైతే మనం తినగలుగుతామో అదే మనం స్కిన్ మీద పెట్టుకోవాలి అని అంటూ ఉంటారు. ఎప్పటి నుంచో వస్తుంది మనకి, ఇది ఆయుర్వేదాలో ఉంది, ఎక్కడి నుంచైనా వస్తుంది. నేను ఈ స్టేట్మెంట్ ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ చదివాను. చదివాక వస్తూనే ఉంది, నేను ఎక్కడ ఏ బుక్ చదివినా ఈ స్టేట్మెంట్ కనిపిస్తూనే ఉంది. సో అప్పటి నుంచి నేను కంప్లీట్గా కెమికల్స్ మానేశాను. స్కిన్ కేర్ అయినా సరే ఏదైనా సరే మన ఇంట్లో చేసుకునేదే వాడతాను. సో అది దాంతోపాటు నేను ఫేస్ యోగా, యోగా అన్నీ పని చేస్తాయి, అన్ని ఆసనాస్, డీప్ బ్రీతింగ్ తీసుకుంటాం కాబట్టి బాగా కామ్ చేస్తుంది, గ్లో ఆటోమేటికలీ వస్తుంది. బట్ సపరేట్గా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, మనకి గ్లోయింగ్ అనేది ఈజీగా తెలిసిపోతుంటుంది. అవన్నీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను కంప్లీట్ ఒక టూ అవర్స్ నుంచి షూట్ చేస్తూనే ఉన్నాను ఫ్యాన్ లేకుండా. అండ్ ఆల్సో ఇది దీనికోసం నేనేం మేకప్ వేసుకోలేదు, ఎందుకంటే మీకు తెలియాలి కదా కొంచెం ఆ డల్నెస్ కూడా రాకుండా ఉంటుందని. అందుకని నేను ఏం మేకప్ వేసుకోను, జస్ట్ కాటుక పెట్టుకుంటాను అంతే. ఊరికి అలా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. సో చూడండి ఏం చేయాలి అంటే, మార్నింగ్ ఇమీడియట్లీ నిద్ర నుంచి లేచాక ఇలా రబ్ చేసుకొని, ఇక్కడ ఉండే ఎనర్జీ చాలా పవర్ఫుల్ అనమాట. మనం నైట్ అంతా పాజిటివ్ మోడ్లో, స్లీప్ మోడ్లో ఉంటాం కాబట్టి ఇంకా ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. సో నీట్గా ఫస్ట్ కళ్ళ మీద పెట్టుకొని మొత్తం ఇలా మసాజ్ తీసుకో, ఇలా ఒక టూ టైమ్స్ తీసుకొని స్లోలీ ఇలా చూసుకుంటూ ఓపెన్ చేయాలి అని చెప్తారు. అందుకే అనమాట ఇక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి అలా చేయమని చెప్తూ ఉంటారు మన పెద్దలు. సో ఇలా తీసుకొని స్లోలీ మార్నింగ్ ఎలాంటివి చేయాలి, నైట్ ఎలాంటివి చేయాలి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. యూజువల్లీ మార్నింగ్ లేచాక ఇప్పుడు సింపుల్గా ఊరికి అలా పైకి కిందికి ఇలా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ ఇలా తీసుకొని క్లోజ్ చేసేసుకొని జస్ట్ ఓపెన్ చేసుకొని రిలాక్స్ చేసేసి, ఇక్కడ ఇది కూడా ఒక ఫార్మ్ ఆఫ్ క్రియానే. ఇక్కడ నీట్గా ఇలా మసాజ్ చేసేసుకోండి కంప్లీట్ ఫుల్ ఒక ఫైవ్ రౌండ్స్ మినిమం ఇలా నీట్గా చేసేసుకొని స్లోలీ ఐస్ మీద కూడా రిలాక్స్ చేయండి. ఇదే టూ ఫింగర్స్ తోటి స్లోలీ ఒక five times clock, slowly five times reverse direction, slowly పిడికిల్లాగా ఒక ఫిస్ట్ చేసేసుకొని ఆపోజిట్ సైడ్స్ ఇలా ఇలా స్లోలీ. ఇప్పుడు ఇదే టూ ఫింగర్స్ తీసుకొని కళ్ళ కింద ఇలా పైకి, ఓన్లీ ఒకటే డైరెక్షన్లో ఉండాలి ఎప్పుడైనా సరే. ఇలా స్లోలీ ఇప్పుడు అన్ని ఫింగర్స్ ఓపెన్ చేసేసి మంచి ప్రెషర్ పెట్టండి ఇలా.
ఇప్పుడు ఇదే టూ ఫింగర్స్ ఓపెన్ చేసి ఇలా పైకి ఇలా. ఇప్పుడు స్లోలీ ఇలా తీసుకొని ఇదే టూ ఫింగర్స్ తోటి పైకి స్లోలీ లాస్ట్కి ఇక్కడ స్లోలీ ఒకసారి మొత్తం ట్యాప్ చేసుకుని నీట్గా సర్క్యులేషన్ అనేది మైనర్ మజిల్స్కి కూడా రీచ్ అవ్వాలి కదా. సో స్లోగా స్లోలీ కంప్లీట్ రిలాక్స్. ఇప్పుడు ఇది మీరు ఏదైనా ఆయిల్ యూస్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చిన ఆయిల్ ఏదైనా ఉంటే దాంతోపాటు చేసుకోండి. కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను నేను, నాకు పడుతుంది. మీ స్కిన్ టైప్కి ఏది సెట్ అవుతుందో చూసుకొని దాంతో చేసుకోండి, లేదా మీరు నార్మల్గా ఇలా కూడా చేసేసుకోవచ్చు. సో సెకండ్ వచ్చేసి ఇది ఇది మీరు రెగ్యులర్ చేసుకొని కంపల్సరీ డైలీ ఒక్కసారైనా మసాజ్ చేసుకోండి. మార్నింగ్ వీలైతే మార్నింగ్, ఈవినింగ్ వీలైతే ఈవినింగ్, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు. సో ఇప్పుడు దీని తర్వాత ఒక టెక్నిక్ చూపిస్తాను, కపోల్ ధౌతి క్రియ అంటారు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా ఫింగర్ టిప్స్ అన్ని అటాచ్ చేసేసి ఒక డీప్ ఇన్హలేషన్ తీసుకొని నోస్ నుంచి ఇలా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి డీప్ ఇన్హలేషన్ తీసుకొని ఇది మనం క్లోజ్ చేసేసుకొని ఒక హ్యూజ్ బెలూన్ ఫామ్ చేసేయండి. నోట్లో నుంచి ఏం గాలి తీసుకో మనం, జస్ట్ నార్మల్ ఒక పెద్ద బెలూన్ ఫామ్ చేసుకుని బ్రెత్ని హోల్డ్ చేసుకుని స్లోలీ ఇలా చిన్ టు the chest వచ్చి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే జస్ట్ టెన్ సెకండ్స్ తోటి స్టార్ట్ చేయండి. Slowly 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 twenty five seconds దాకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. స్లోగా పైకి వచ్చేసి రెడ్ రిలాక్స్ చేసేసి చిన్న పౌట్ చేసి మౌత్ నుంచి రిలీజ్ చేసేసేయండి. ఆటోమేటికలీ నోస్ నుంచి కూడా రిలీజ్ చేసేసేయండి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఇది five to six rounds minimum తీసుకోండి. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది గ్లోయింగ్కి. సో ఇప్పుడు నైట్ చేసే చూపిస్తాను చూడండి. మనకి డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, డార్క్ సర్కిల్స్కి ఏం చేయాలంటే ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేస్తాను చూపండి చూడండి. ఫస్ట్ స్లోలీ ఇలా దగ్గరికి టైట్ క్లోజ్, మళ్ళీ నీట్గా ఓపెన్ చేసేసి మళ్ళీ స్లోలీ టైట్ క్లోజ్, స్లోలీ ఇలా ఓపెన్. ఇది ఒక ఫైవ్ రౌండ్స్ తీసుకొని స్లోలీ పైకి కిందికి, ఇలా స్లోలీ పైకి కిందికి. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ తీసుకొని మళ్ళీ ఒకసారి టైట్ క్లోజ్ చేసేసుకొని నీట్గా రిలాక్స్ చేసేసుకోండి. ఒకసారి మళ్ళీ మసాజ్ చేసుకొని జస్ట్ ఇక్కడ నీట్గా ఇలా తీసుకొని వదిలేసేయచ్చు. ఇది కూడా అంతే, five to ten rounds minimum తీసుకోండి. ఇవన్నీ టెక్నిక్స్ ఫాలో అయ్యి ఒక ఆసన చూపిస్తాను, నాకు చాలా ఇష్టం ఇది గ్లోయింగ్ స్కిన్కి, ఇది కూడా చేసేసుకోండి. అండ్ నాడీ శోధన ప్రాణాయామం కూడా గ్లోయింగ్ స్కిన్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆ ప్రాణాయామం కూడా చూపిస్తాను. ప్రాణాయామం గ్లోయింగ్ స్కిన్ అనేది వందల వేల బెనిఫిట్స్లో జస్ట్ ఒక చిన్న బెనిఫిట్ గ్లోయింగ్ స్కిన్ అనమాట. ఇంకా ఎన్నో లాభాలు, హార్ట్ హెల్త్కి మంచిది, లంగ్స్కి మంచిది, స్ట్రెస్ తగ్గడానికి అన్ని రకాలుగా మంచిది. ఆ ప్రాణాయామం చూపించే కంటే ముందు ఒక ఎక్సర్సైజ్ చూపిస్తాను చూడండి. వజ్రాసనంలో కూర్చొని రెండు చేతులు ఇంటర్లాక్ తీసేసుకొని స్పైన్ స్ట్రైట్ ఉంచుకొని ఇన్హేల్ ఎక్స్హేల్ చేసి లోవర్ బ్యాక్ నుంచి బెండ్ అవ్వాలి ఎప్పుడైనా సరే. ఇలా స్లోలీ బెండ్ తీసుకో, స్లోలీ పైకి. మనకి ఆ ఫేస్లో రష్ తెలుస్తూనే ఉంటుంది, సర్క్యులేషన్ అనేది ఫుల్ రష్ తెలుస్తుంది మనకి. ఇది హెయిర్కి మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. మళ్ళీ ఒకసారి ఇక్కడ కాసేపు ఉండండి, స్లోలీ మళ్ళీ పైకి. ఇది కూడా ఒక five times to ten times repeat చేసుకోండి. ఇప్పుడు నాడీ శోధన ప్రాణాయామం చూపిస్తాను చూడండి ఒకసారి. ఎప్పుడైనా సరే ఏ ప్రాణాయామం చేస్తున్న ఏ టెక్నిక్ అయినా స్పైన్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పైన్ స్ట్రైట్గా పెడితేనే ప్రాణ అనేది బ్లాకేజెస్ లేకుండా ప్రాపర్ ఫ్లో అవుతుంది. అలా ఫ్లో అవుతేనే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. సో స్ట్రేట్ పెట్టండి. మీకు ఇలా స్ట్రేట్ పెట్టి కూర్చుని ఓపిక లేదు, లేదా కూర్చోరాదు స్టార్టింగ్ అనుకుంటే వాల్ సపోర్ట్ తీసుకోండి, లేదా ఒక పిల్లో సపోర్ట్ తీసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ చిన్ ముద్రలో పెట్టేసుకొని రైట్ హ్యాండ్ విష్ణు ముద్ర ఇలా రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసుకొని లెఫ్ట్ నుంచి ఇన్హేల్ క్లోజ్, రైట్ ఎక్స్హేల్, మళ్ళీ right inhale close, left exhale. ఇది కలిపితే ఒక రౌండ్ అనమాట. ఇంక ఇది రిపీట్ చేసుకుంటూనే ఉంటాం, ఇన్హేల్ ఎక్స్హేల్ ఎక్స్హేల్ ఇన్హేల్, ఇంక ఇది రిపీట్ జరుగుతూనే ఉంటుంది. ఒకసారి మళ్ళీ చూడండి డిస్టర్బెన్స్ లేకుండా.
ఇలా చేస్తూనే ఉంటామన్నమాట. ఒక నైన్ రౌండ్స్ కంపల్సరీ మినిమం చేసుకోండి, లేదా ఫైవ్ మినిట్స్ కూడా చేసుకోవచ్చు. చేసుకొని లాస్ట్కి ఇలా రబ్ చేసేసుకొని జస్ట్ నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. ఇది కూడా అంతే చాలా మంచిది ప్రాణాయామం. ఏదైనా సరే ప్రాణాయామం చేసేటప్పుడు అట్లీస్ట్ తిన్నాక two point five to three hours gap ఉండాలి మనం ఏది చేస్తున్నా సరే యోగాలో. అదొక్కటి గుర్తుపెట్టుకొని సరిపోతుంది. దీంతో పాటు ఫుడ్ చాలా ఇంపార్టెంట్ ఆబ్వియస్లీ. అన్నీ తీసుకోండి, ప్రాపర్ తినండి, కరెక్ట్గా తినండి. సెకండ్ వచ్చేసి స్లీప్ సైకిల్స్ చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ తక్కువ చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో స్ట్రెస్ అనేది మనకి నాడీ శోధన ప్రాణాయామం, మీరు రెగ్యులర్ యోగా చేసినట్టయితే నిద్ర చాలా బాగా పడుతుంది, స్ట్రెస్ కూడా తగ్గుతుంది. ఇంకా ఫుడ్ ఒక్కటి కరెక్ట్గా తీసుకోండి, ఇంకా అన్నీ సెట్ అయిపోతాయి. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.